Hello friends, welcome to King news updates channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మనకు కొత్త పింఛన్ల కోసం ఎవరైతే ఎదురు చూస్తున్నారో వారందరికీ కూడా cm revanth reddy గారు మనకు కీలక ప్రకటన అయితే చేయబోతున్నారు. ఇక ఈ నెలలో కేబినెట్ మీటింగ్ ఉంటుందని, మరి ఈ నెలలో జరిగేటువంటి కేబినెట్ మీటింగ్లో నిర్ణయం తీసుకుని తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కొత్త చేయూత పింఛన్ల కోసం ఎవరైతే ఎదురు చూస్తున్నారో వారందరికీ కూడా భారీ శుభవార్తనైతే చెప్పబోతున్నారు. మరి ఈ ఏప్రిల్ నెలలో కొత్త చేయూత పింఛన్లను విడుదల చేస్తున్నట్లు కూడా ఆయన ఆదేశాలు అయితే జారీ చేశారు. ఇక ఎవరికి కొత్త చేయూత పింఛన్లు ఇస్తారు, ఎక్కడ అప్లై చేసుకోవాలి కొత్త చేయూత పింఛన్కు, ఇప్పటికే ఆసరా పింఛన్ పొందుతున్న వారికి కూడా ఈ కొత్త చేయూత పింఛన్ ఇస్తారా ఇవ్వరా, మరి ఏ విధంగా ఈ పింఛన్ల పంపిణీ ఉంటుంది, ఇక ఇప్పటికే విడుదలైనటువంటి జనవరి నెల పింఛన్లను నిన్నటితో పూర్తి చేశామని తెలంగాణ ప్రభుత్వం అయితే ప్రకటిస్తుంది. మరి వచ్చే నెల నుంచి కూడా కొత్త పింఛన్లు విడుదలవుతున్నటువంటి నేపథ్యంలో మనకు దరఖాస్తు చేసుకోవడానికి అవకాశం ఇస్తారా ఇవ్వరా, ఎక్కడ దరఖాస్తు చేసుకోవాలనే విషయాలన్నీ కూడా మనం ఈ వీడియోలో అయితే మాట్లాడుకుందాం. ఇక కొత్త పింఛన్ల కోసం ఎదురు చూస్తున్నటువంటి వారందరికీ కూడా ఇది పెద్ద శుభవార్తనే చెప్పుకోవచ్చు. కాబట్టి మీరు ఈ కొత్త పింఛన్ల కోసం ఎవరైతే ఎదురు చూస్తూ ఉంటారో వారికి ఇది భారీ శుభవార్తనే చెప్పుకోవచ్చు. దయచేసి మరింత సమాచారాన్ని మనం వీడియోలోకి అయితే వెళ్ళి తెలుసుకుందాం. వీడియోలో మీకు ఆల్రెడీ ఎదురుగా ఒక క్యూఆర్ కోడ్ కనిపిస్తూ ఉంది. ఆ క్యూఆర్ కోడ్ను మీ ఫోన్పే ద్వారా మీరు స్కాన్ చేసి మీ విలువైన సహాయాన్ని నాకు పది రూపాయల నుంచి లక్ష రూపాయల వరకు కూడా మీరు పంపించవచ్చు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా మీ సహాయం చేయండి. ఎంతోమందికి ఎన్నో రకాలుగా హెల్ప్ చేస్తూ ఉంటారు, ఎన్నో డబ్బులు అనేది మీరు వృధాగా ఖర్చు పెట్టేస్తూ ఉంటారు. ఆల్రెడీ మీకు ఎదురుగా క్యూఆర్ కోడ్ కనిపిస్తుంది. ఇప్పుడే వీడియో చూస్తున్నటువంటి ప్రతి ఒక్కరూ కూడా ఎదురుగా కనిపిస్తున్న క్యూఆర్ కోడ్ను మీ ఫోన్పే లేదా గూగుల్ పే లేదా పేటిఎం ద్వారా స్కాన్ చేసి మీరు పది, వంద, రెండు వందలు ఇలా వెయ్యి రూపాయల వరకు కూడా మీ సహాయాన్ని నాకు పంపించవచ్చు. మీ సహాయం చాలా విలువైంది. మీ సహాయం కోసం నేను ఎదురు చూస్తూ ఉంటాను. ఎంతోమందికి ఎన్నో రకాలుగా హెల్ప్ చేస్తూ ఉంటారు. అందులో నన్ను కూడా ఒకటిగా అనుకుని సహాయం చేస్తారని ఆశిస్తున్నాను. తప్పకుండా సహాయం చేయండి. అంతేకాకుండా తెలంగాణ ప్రభుత్వం అందించేటువంటి ప్రతి అప్డేట్ను కూడా మీరు తెలుసుకోవడానికి ఈ వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది. ఈ విధంగా లైక్ బటన్ ఉంది. తప్పకుండా మీరు వీడియోను లైక్ చేయాలి. మీరు ఎప్పుడైతే వీడియోను లైక్ చేస్తారో అప్పుడే మీకు మరింత సమాచారం అనేది తెలుస్తుంది. లైక్ చేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది. ఆ షేర్ బటన్ పైన నొక్కితే మీకు వాట్సప్, ఫేస్బుక్ వస్తుంది. ఈ వాట్సప్, ఫేస్బుక్ ద్వారా ఈ వీడియో లింక్ అనేది మీరు షేర్ చేయాలి మీ బంధువులకు, స్నేహితులకు. వీళ్ళు మీరు కనుక లింక్ షేర్ చేస్తే వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకుని వారు కూడా ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి పొందడం జరుగుతుంది. చాలామంది చూసి వెళ్ళిపోతున్నారు కానీ సహాయం చేయట్లేదు, అలాగే వీడియోను లైక్ చేయట్లేదు, షేర్ కూడా చేయట్లేదు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా ఇలా చేయండి. అంతేకాకుండా తెలంగాణ ప్రభుత్వం అందిస్తున్నటువంటి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోవాలనుకుంటే వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారా తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని మరిన్ని అప్డేట్స్ని అయితే మీరు తెలుసుకోండి. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి వెళ్తే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా తెలంగాణ cm revanth reddy గారు అధికారంలోకి వచ్చినప్పటి నుంచి కూడా పింఛన్ల పెంపు పైన అయితే ఆయన శ్రద్ధ పెట్టలేదు. అలాగే పింఛన్ల పెంపును పెంచడమే కాకుండా కొత్త పింఛన్లను కూడా ఇక్కడ మంజూరు చేయలేదు. ఇక్కడ రెండు విధాలా కూడా రైతులకైతే మనకు ఈ పింఛన్ల విషయంలో ఇబ్బందిగానే ఉందన్నమాట. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికీ కూడా పాత ఆసరా పింఛన్లనే విడుదల చేస్తూ కూడా cm revanth reddy గారు మనకు లబ్ధిదారుల ఖాతాల్లోకి పింఛన్ పైసలు అయితే విడుదల చేస్తూ ఉన్నారు. మరి ఇప్పటి వరకు చూసుకుంటే మనకు జనవరి నెల వరకు కూడా పింఛన్లను అయితే తెలంగాణ ప్రభుత్వం అయితే పంపిణీ చేయడం జరిగింది. మరి జనవరి నెలకు సంబంధించినటువంటి ఆసరా పింఛన్లను రెండు వేల పదహారు రూపాయలు మరియు నాలాంటి వికలాంగులకు ఇచ్చే నాలుగు వేల పదహారు రూపాయలను నిన్నటి వరకు కూడా లబ్ధిదారుల ఖాతాల్లోకి పంపిణీ చేశామని చెప్తూ ఉంది. ఇక నిన్నటితో ఈ జనవరి నెల పింఛన్ల పంపిణీ పూర్తయిందని, తిరిగి మళ్ళీ కూడా మనకు ఈ పింఛన్ల పంపిణీకి సంబంధించి త్వరలోనే నిర్ణయం తీసుకుంటామని కూడా చెప్పడం అయితే జరిగిందనమాట. మరి ఇప్పటికీ కూడా ఆసరా పింఛన్లే జమ అవుతూ ఉన్నాయి. గతంలో గత ప్రభుత్వం ఇచ్చినటువంటి ఆసరా పింఛన్లనే విడుదల చేస్తూ కూడా ఉంది. ఇక cm revanth reddy గారు ఎన్నికల మేనిఫెస్టోలో అయినా మనకు మన ప్రభుత్వం కనుక వస్తే తప్పకుండా లబ్ధిదారులందరికీ కూడా పింఛన్లను అయితే భారీగా పెంచుతామన్నారు. ఇక ఇప్పుడు ఇస్తున్నటువంటి రెండు వేల పదహారు రూపాయల స్థానంలో నాలుగు వేల రూపాయలు ఇస్తామన్నారు. ఇక నాలుగు వేల పదహారు రూపాయల స్థానంలో ఆరు వేల రూపాయలు ఇస్తామన్నారు నాలాంటి వికలాంగులందరికీ కూడా. ఇక నాలాంటి వికలాంగులందరూ కూడా చాలామంది ఎదురు చూస్తూ ఉన్నాం, ఎన్నో ఇబ్బందులు పడుతున్నాం. మాకు మేము ఒకరి మీద ఆధారపడి ఉండాల్సిన పని, ఈ పింఛను పైసలైనా ఇస్తే మాకు చాలా చేదోడు వాదోడుగా ఉంటుందని అనుకున్నప్పటికీ కూడా ఈ పింఛను పైసలు అయితే పెంచలేకపోయింది తెలంగాణ ప్రభుత్వం. మరి ఈ పింఛన్ల విషయంలో చాలా మేము అలాంటి వికలాంగులంతా కూడా ప్రభుత్వం అడగడం జరిగింది. అలాగే చాలా చోట్ల ధర్నా కూడా చేశారు అప్పట్లో. మరి ప్రభుత్వం పైన ఒత్తిడి కూడా తెచ్చారు. అయినా కూడా మనకు మంత్రులు కానీ సీఎం గారు కానీ వీళ్ళంతా కూడా స్పందించి త్వరలోనే పింఛన్లు ఇస్తామని అప్పట్లో చెప్పారు. ఇక చెప్పి కూడా మనకు చాలా రోజులు అయిపోయింది. మళ్ళీ అంతేకాకుండా ఏంటంటే మనకు గత ప్రభుత్వంలో కూడా చాలామంది పింఛనుకు దరఖాస్తు పెట్టుకున్నారు, అంతా కూడా అయిపోయింది. మరి పింఛను మంజూరు అయితే చాలు. కానీ ఇప్పటి వరకు కూడా కొత్త పింఛన్లు మంజూరు చేయలేదు. సంవత్సరం పైన అయిపోయింది, మనకు దాదాపు ఒకటిన్నర సంవత్సరం కావస్తుంది, మనకు ఏడాదిన్నర అయినా కూడా మనకు ఈ పింఛన్లు అయితే విడుదల చేయలేకపోయింది తెలంగాణ ప్రభుత్వం. ఇక cm revanth reddy గారు కూడా ఈ పింఛన్లు విడుదల చేస్తారని చాలామంది రైతులైతే ఎదురు చూస్తూ ఉన్నా కానీ వారికి అంతా కూడా నిరాశ ఎదురైంది. మరి వారికి పింఛన్ పైసలు అయితే విడుదల కాలేక ఇబ్బంది పడుతూ ఉన్నారనమాట. మరి ఈ పింఛన్లు పెంచకపోయినా పర్వాలేదని ఒక దశలో లబ్ధిదారులంతా కూడా చెప్పడం జరిగింది. మాకు పింఛను పైసలు పెంచకపోయినా పర్వాలేదు, మాకు పింఛను కొత్త పింఛను ఇస్తే చాలని చెప్పి చాలామంది అడిగారు. మరి ప్రభుత్వానికి ఎన్నో విధాలుగా కూడా లబ్ధిదారులు మొరపెట్టుకుంటున్నా కూడా ప్రభుత్వం కానీ cm revanth reddy గారు కానీ ఎక్కడా కూడా మనకు ప్రకటన చేయలేదన్నమాట ఇప్పటి వరకు కూడా. కానీ ఎట్టకేలకు ఈ నెలలో ప్రత్యేకంగా కేబినెట్ మీటింగ్ ఉందని, మరి కేబినెట్ మీటింగ్లో నిర్ణయం తీసుకుంటామని కూడా అప్డేట్ అయితే రావడం జరిగింది, తాజా అప్డేటు.
మరి కనుక ఈ కేబినెట్ మీటింగ్లో కనుక నిర్ణయం తీసుకుంటే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారందరికీ కూడా కొత్త చేయూత పింఛన్లు అయితే రాబోతూ ఉన్నాయి. మరి కొత్త చేయూత పింఛన్ల కోసం ఇప్పటి వరకు లబ్ధిదారులు ఎదురు చూస్తున్నారు. ఇక్కడ పింఛన్ పైసలు పెంచకపోయినా పర్వాలేదు, కొత్త పింఛన్లైనా విడుదల చేయండి అని చెప్పి లబ్ధిదారులంతా కూడా అడుగుతున్నారు ప్రభుత్వాన్ని. ఎందుకంటే పైసలు చాలా ఇంపార్టెంట్, చాలామంది లబ్ధిదారులు అయితే ఎదురు చూస్తున్నారు మరి పింఛన్ పైసల కోసం. మరి పింఛన్ పైసలు వస్తే చాలని ఉన్నారన్నమాట. కాబట్టి ఈ పింఛన్ పైసలు మంజూరు చేస్తే చాలు, రెండు వేల పదహారు రూపాయలు ఇచ్చినా కూడా మాకు ఇబ్బంది లేదు, మళ్ళీ ఎప్పుడైనా నిదానంగా పెంచినా కూడా పర్వాలేదు, మేము కూడా రాష్ట్ర ఆర్థిక పరిస్థితిని అర్థం చేసుకుంటామని ఇక్కడ లబ్ధిదారులు చెప్తూ ఉన్నారు. మరి ఇదే విషయాన్ని మన cm revanth reddy గారు ప్రకటించబోతున్నారు. ఇదే విషయం పట్ల ఆయన సానుకూలంగా స్పందించబోతున్నారు. ఇక రాష్ట్ర వ్యాప్తంగా మనకు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఈ పింఛన్లకు సంబంధించి రైతులకు మేలు జరిగే, మనకు ఎవరైతే పింఛన్దారులు ఉన్నారో ఆ రైతు కుటుంబాలు వారందరికీ కూడా మేలు జరిగే విధంగా కూడా ఆయన నిర్ణయం తీసుకోబోతూ ఉన్నారు. మరి పింఛన్ పైసలను పెంచకుండా కొత్త పింఛన్లను విడుదల చేసే దిశగా కూడా ఆయన ముందుకు వెళ్తూ ఉన్నారు. మరి ఏప్రిల్ నుంచి ఇక ఈ ఏప్రిల్ నెలలో పింఛన్లు కొత్త పింఛన్లు మంజూరు చేయడానికి తెలంగాణ ప్రభుత్వం సిద్ధమైనట్లు కూడా మనకు అప్డేట్స్ అయితే వస్తూ ఉన్నాయి. మరి మార్చి నెలలో నిర్ణయం తీసుకుంటామని, ఈ మార్చి నెలలో నిర్ణయం తీసుకుని ఖచ్చితంగా ఏప్రిల్ నెలలో లబ్ధిదారులందరికీ కూడా కొత్త పింఛన్లు మంజూరు చేస్తామంటున్నారు. మరి పింఛన్ పైసలు అనేది పెంచుతారా పెంచరా అనే విషయాన్ని ఇక్కడ స్పష్టం చేయలేదు. ఇక కేబినెట్ మీటింగ్లో అయితే cm revanth reddy గారు తప్పనిసరిగా దీనిపైన నిర్ణయం అయితే ఉంటుంది. ఇప్పటికే లబ్ధిదారులంతా కూడా ఈ కొత్త పింఛన్లు ఎప్పుడు ఇస్తారని ఎదురు చూస్తున్నటువంటి నేపథ్యంలో తప్పనిసరిగా ఇది చాలా మంచి ప్రకటననే చెప్పుకోవచ్చు. ఇప్పటికే జనవరి నెల పింఛన్ల పంపిణీ అనేది పూర్తయింది. ఇక మనకు ఈ యొక్క పింఛన్ల కొత్త పింఛన్ల కోసం లబ్ధిదారులంతా కూడా ఎదురు చూస్తున్నారు. అలాగే రాబోయేటువంటి రోజుల్లో ప్రతి నెల కూడా అంటే ఏ నెల పింఛన్ ఆ నెలలో ఇచ్చేందుకు ప్రభుత్వం అయితే సిద్ధమైనట్లు కూడా చెప్తూ ఉన్నారు. ఇక పక్క రాష్ట్రం ఆంధ్రప్రదేశ్లో ఏ విధంగా మనకు ఏ నెల పింఛన్ ఆ విధంగా ఇస్తారో అదే విధంగా కూడా మన తెలంగాణలో కూడా ఏ నెల పింఛన్ ఆ నెల ఇచ్చే విధంగా కూడా మనకు ఏర్పాట్లు అయితే జరుగుతూ ఉన్నాయి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని గుర్తించి ఈ యొక్క పింఛన్లు అయితే తీసుకోవాల్సి ఉంటుంది. అలాగే కొత్త పింఛన్లకు అప్లై చేసుకోవడానికి కూడా త్వరలోనే అవకాశం కల్పిస్తామని కూడా చెప్తూ ఉన్నారు. అవకాశం కనుక కల్పిస్తే చాలా మంచిదని చెప్పుకోవచ్చు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్దారులందరికీ కూడా. ఇక మీరు రెడీగా ఉండండి, ఆధార్ కార్డు, రేషన్ కార్డు ఇవన్నీ కూడా సిద్ధంగా పెట్టుకుని ఉండండి. త్వరలోనే కొత్త పింఛన్లకు అవకాశం వస్తుంది. ఇక ఏప్రిల్ నుంచి కూడా మీకు కొత్త పింఛన్లు అయితే మంజూరు చేస్తామని కూడా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రకటించింది. ఇది రాష్ట్ర వ్యాప్తంగా పింఛన్లకు సంబంధించి తాజా సమాచారం. తప్పకుండా వీడియోను లైక్ చేయండి, తెలిసిన వాళ్లకు షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ అన్ని కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోవడానికి వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది, గంట పైన నొక్కితే మళ్ళీ ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారానే ఉచితంగా తెలుసుకోండి.